నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గత వారం రోజులలో కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో కువైట్ దేశంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం కువైట్ పోలీసులు గత వారం రోజులుగా చేపట్టిన భారీ తనిఖీలలో పలువురు ప్రవాసులను అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే మాదక ద్రవ్యాల వ్యాపారులు, పలు కేసుల్లో నిందితులు మరియు నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన పోలీసులు ఉక్కుపాదం మోపారు. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారనే ఆరోపణలతో పాటు మాదక ద్రవ్యాలు సేవించి మత్తులో ఉన్న ఇరవై ఒక్క మంది వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే వీరిని తదుపరి విచారణ కోసం మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి అప్పగించారు. వివిధ కేసుల్లో కోర్టుల్లో అరెస్టు వారెంట్లు ఉండి తప్పించుకుని తిరుగుతూ ఉన్న ముప్పై మంది వాంటెడ్ వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే పరారీ కేసులలో ఉన్నవారు కూడా ఉన్నారు. వీరిలో లోన్లు తీసుకొని అప్పులు చేసి ఎగ్గొట్టిన వారు కూడా ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్లో ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని పదమూడు మంది ప్రవాసులను అరెస్టు చేయగా, అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన పదహారు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో చట్టవిరుద్ధంగా నివసించే ప్రవాసుల లక్ష్యంగా ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.